ఒరే ఒరే ఒరే, మనం రెడీ కదా, అందరు రెడీ కదా, మనందరూ అదే సమస్య కదా, నీకు అదే సమస్య, నాకు అదే సమస్య, అందరికీ అదే.
మళ్ళీ మల్లికార్జున నీళ్ళు అందుకే మేము చూస్తున్నాం. వీళ్ళంతా చాలా మంది ఉన్నారు.
అందరూ అందరూ ఉన్నారు, అందరూ మీకు తెలిసిన వాళ్ళే, మీ వాళ్ళు అందరూ.
ఇంకా అక్కడ ఇంకేమన్నా ఉన్నాయి అక్కడ
ఆ నీళ్ళ ద్వారా మొత్తం వెళ్ళిపోయినాయి.
ఇప్పుడు మనకు గవర్నమెంట్ మంచిగా ఉండాలని ఇచ్చింది.
లోకేష్ దాకా పోవాలి.
ఈ విధంగా డస్ట్ అంతా ఇక్కడ వేసి బావిలో నీళ్ళన్నీ చేసి చేసేది కాదు. అదే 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 ప్రభుత్వం మా మోడీ గారు మంచి ఆలోచనతో ఇస్తున్నారు.
మట్టి చాలా ఉంది కదా, గ్రావెలు ఇళ్ళకి ఇళ్ళకి అన్నిటికీ తోలుతున్నారు.
నీళ్ళు వాటర్ నల్లగా ఈ వాటర్ మీరు తాగే నీళ్ళు, ఇయ్యా ఇయ్యా మీరు తాగేది వాళ్ళు తాగమనండి, వాళ్ళు తాగమనండి ఆ నీళ్లు.
చేసేతో పట్టుకోమని.
నల్లగా నల్లగా చూడండి ఆ నీళ్లు మాకు.
లేదే లేదంట.
పది గంటల దాకా ఉన్నాను నేను.
ఆ రోజు ఆ రోజు రాయలేదమ్మా నువ్వు?
రాశారండి, పేరు రాసుకొని రాత్రి పది గంటలకు నేను రెండు రోజులు మూడు రోజులు తిరిగితే రాత్రి నీ లిస్టులో నీ పేరు లేదమ్మా అని చెప్తున్నారు.
ఇవ్వాలా ఇవ్వాలా
రాత్రి పది గంటల నుంచి నేను ఆడ మనిషి మద్దులపాడు సచివాలయం నుంచి ఒక్కదాన్ని వచ్చాను నేను.
సార్, బియ్యం కోసం కాదు సార్ మేము ఇప్పుడు
బియ్యం కొనే
అదే అర్థమైంది అర్థమైంది
వెళ్తుంది, ఈ సమస్య
కాదు,
అర్థమైంది.
మాది.
మేము ఎలా జీవనం గడపాలి అది
ఆ
మేము
మీ సబ్జెక్ట్.
అది
బియ్యం కొనే అని చెప్పట్లేదు, రాసింది కూడా కరెక్ట్ గా చెయ్యటం
చేస్తారు చేస్తారు.
లేదు.
లేదు. అలాంటప్పుడు ఎందుకు మాకు మేము వడ్డీతో సహా మేము కడుతున్నాము.
ఇప్పుడు మేము ఇళ్లలోంచి బయటకు రాంది, ఇప్పుడు పెద్దవాళ్ళు వచ్చారు, ఎందుకు రాంది, ఎందుకు మా సమస్య తీర్చేవాళ్ళు?
నీళ్ళు అందుకే మేము చూస్తున్నాం. వీళ్ళంతా చాలా మంది ఉన్నారు.
అందరూ అందరూ ఉన్నారు, అందరూ మీకు తెలిసిన వాళ్ళే, మీ వాళ్ళు అందరూ.
ఈరోజు తుఫాను వచ్చి ఆరు రోజులైంది. ఈ యొక్క టిడ్కో ఇల్లు కట్టడం కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ఆ రోజు మనకు ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అయితే సుమారుగా ఇప్పటికి ఏడెనిమిదేళ్ళు అయినప్పటికీ మధ్యలో వైఎస్ఆర్ పార్టీ వచ్చి దీన్ని పట్టించుకున్న పాపాన పోలా. చాలా దారుణమైన పని. వారు చేసిన విధ్వంసంలో టిడ్కో ఇళ్లను కూడా ఒక విధ్వంసం చేశారు. ప్రజల కోసం ప్రజల డబ్బుని వెచ్చించి కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జిక్యూషన్ చేయాలి, నిర్మాణం చేయాలి. దాన్ని వైఎస్ఆర్ పార్టీ నిలువున ఆపేసి ఇది కడితే ఏదే ఇంకో పార్టీకి వస్తుంది, పార్టీలతో కాదు కదా, ఇది ప్రజల సొమ్ము, వాళ్ళ బాబుల సొమ్ములు ఏమైనా ఇక్కడ ఇస్తున్నారా అనేది నేను మొదట అడిగే ప్రశ్న. అది అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం ఈ విధ్వంసం సృష్టించిన వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుంది. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి మాకు మంచి పరిపాలన ఇస్తారు, మా సమస్యలను పరిష్కరిస్తారనే ఒక మంచి ఉద్దేశంతో మనం ఊహించిన దానికంటే కూడా నూట అరవై సీట్లు ఇచ్చిన ఘనత ఈ యొక్క ప్రజలది. అలాంటి ప్రజలను ఈరోజు ఈ యొక్క వర్షానికే ఈ టిడ్కో ఇళ్ళని పదహారు నెలలైంది మనం అధికారంలోకి వచ్చి, పదిహేడు నెలలైంది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ నియోజకవర్గంలో ఉన్న ఇంత ప్రధాన సమస్యను పట్టించుకోకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఖండిస్తున్నాను. ఇది మానవత్వం కాదు, సరైన లైన్ కాదు. ఓ పక్క డీకంపోస్ట్ తీసుకొచ్చి ఎట్లా వాడతారు? అది నాంసులు ఏమన్నా డీకంపోస్ట్ వాడమని ఉందా? దాంట్లో సూదులు, దబ్బలాలు, అనేక రకాల ఈ విధంగా ఈ విధమైన గాజు పెంకులు ఈ విధంగా చేస్తే అసలు మీరు డబ్బులు తీసుకున్నారా లేదా?
ప్లాస్టిక్ కవర్లు,
నువ్వు మీరు ఎవరిని వినియోగదారుని మోసం చేయడం కాదా, అన్యాయం చేయడం కాదా? అదేవిధంగా చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం చేయరా? కరెంటు ఏ విధంగా ఇవ్వాలి? కరెంటు మన ఇంటికి తీసుకుంటే ఎట్లా చేస్తాము, మనం ఏ విధంగా ఇస్తామనే ఆలోచన కూడా ఎవరికి లేదా?
ఆటో ఆపు, ఆటో ఆపు, ఆటో ఆపు, ఆటో ఆపే.
నేను ఒకటి చెప్తున్నాను, ఈడ కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే అన్నీ జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీగా మేము బాధపడుతున్నాం, మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ అధికారులు కానీ అటు ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా మా సమస్య వినే పరిస్థితిలో లేరు. మేము ఏం చెప్పాలి? కాబట్టి ప్రజల ముందుకు వచ్చాం. ప్రజలు, అధికారులు, ఈరోజు మున్సిపాలిటీ కమిషనర్కి ఫోన్ చేశాం, మంత్రి నారాయణ గారికి ఫోన్ చేశాం, ఎవరు కూడా అందుబాటులో లేరు. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కాదని ఏ మంత్రులు కూడా మాతో పలికే పరిస్థితి లేదు. కాబట్టి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ ప్రజల తరఫున నిలబడుతుంది. ప్రజలే మాకు ముఖ్యం. మేము ఈ ప్రజల యొక్క మంచి కోసము విధ్వంసమైన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయినా బాగుపరచాలని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆ స్థాయిలో నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వంతో కలిసి ఇక్కడ మేము పోటీ చేసాం ఎన్నికల్లో. అయితే వచ్చిన తర్వాత మేము ఈ సోద్యాలు చూస్తున్నాం, కానీ సమయం సందర్భం రావాలని ఎదురు చూసాం. ఈరోజు ఇంత అన్యాయం, మోకాలు లోతు నీళ్లు ఈరోజు ఆరో రోజు అయితే ఇక్కడ మోకాలు లోతు నీళ్లు ఉన్నాయి. ప్రహరీ కూడా కట్టించరా? ఎనిమిది సంవత్సరాలు అయితే మీరు కాంట్రాక్టర్ని అడగరా, డిమాండ్ చేయరా, కాంట్రాక్ట్ నిలదీయరా? ఇక్కడ ఎట్లా ఇచ్చారు మీరు పొజిషను? ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాథమిక అవసరాలు లేకుండా మీరు పొజిషన్ ఎలా ఇస్తారని నేను అడుగుతున్నా.
గ్రావెల్
భారతీయ జనతా పార్టీ తరఫున నేను అడుగుతున్నా, గ్రావెల్ ఎందుకు తోలరు?
గ్రావెల్ బయట.
డీఫ డీకంపోస్ట్ ఎందుకు తోలుతారు? మీటర్లు ఎక్కడ ఇచ్చారు?
కింద ఇచ్చారు సార్,
రెండు అడుగుల లోతు నీళ్లు వచ్చేస్తే మీటర్లు మునిగిపోతున్నాయి.
నీళ్ళల్లో ఇచ్చారు.
కేవలం ఇల్లు కట్టి ఇవ్వడమే కాదు, ఇళ్ళకు కావాల్సిన ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సమకూర్చమని మీకు పుష్కలంగా నిధులు ఇచ్చాయి. కాబట్టి ఈ విషయం మీద మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మరలా కూడా ఇంకోసారి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో కేవలం తెలుగుదేశం పార్టీ చెప్పిన, ఎమ్మెల్యే గారు చెప్పిన పనులే జరుగుతున్నాయి తప్ప మేము చెప్పిన ఏఈ కూడా జరిగే పరిస్థితి లేదు. మేము అడిగినా కూడా సమాధానం చెప్పే స్థితిలో లేదు. కాబట్టి మీ ద్వారా ప్రజలు చెప్తున్నాం, ఈరోజు సమస్య ఇంత బర్నింగ్ సమస్య అయితే దీనికి తాత్కాలికంగా కాదు కదా, మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎలా కట్టుకుంటాం? గుణార్థం బాగా స్ట్రాంగ్గా కట్టి మూడు అంతస్తులు రెండు అంతస్తులు కట్టుకొని దానికి చుట్టూ నీటి పోయే వసతి, దానికి కరెంటు వసతి, కరెంటు వర్షం వచ్చినా తుఫాను వచ్చినా ఇల్లు కరెంటు డిస్కనెక్ట్ కాకూడదు. ఎక్కడ ఉంది ఇది? ఏంది ఇది? ప్రభుత్వం డబ్బులు కాదా? ఇవి ప్రజల డబ్బులు కాదా? ప్రభుత్వం అంటే ప్రజలే, ప్రజల డబ్బులు, మీ అందరి డబ్బులు అయ్యి మీ అందరికీ మంచిగా ఉండాలని నరేంద్ర మోడీ గారు మంచి ఆలోచనతో దేశవ్యాప్తంగా ఇవన్నీ ఏర్పాటు చేశారు. దాంట్లో భాగం అయితే దురదృష్టం ఏంటంటే దీన్ని ఎగ్జిక్యూషన్ చేసేది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పంతొమ్మిదికి ముందుంది, దాని తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చింది. వాళ్ళు దుర్మార్గంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. దాంట్లో విధ్వంసంలో ఇది ఒక భాగం. దాని తర్వాత మనం వచ్చి చేసింది ఏంది? ఈ డీకంపోస్ట్ మట్టిని తీసేసి మెటల్ కూడా తోలమా? ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఏం చేయాలి? కాబట్టి వెంటనే నేను మన ఎమ్మెల్యే గారికి కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒకసారి పూర్తిగా వచ్చి చూసి ఇక్కడ సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. ఇది మేము కూడా మా పార్టీ పెద్దలకు కూడా తీసుకెళ్ళి, మా మినిస్టర్ సత్యకుమార్ గారికి వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళి, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. నేను రాష్ట్ర కోశాధికారిగా ఉన్నాను. నాకున్న పలుకుబడినంతా కూడా ఉపయోగించి ఇక్కడ వసతులు చేసేదానికి, రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గం అభివృద్ధి అయ్యేదానికి నా వంతుగా ఆయన పిలిచినా పిలవపోయినా చేసినా చేయకపోయినా ఎవరు వచ్చినా నా వంతుగా నేను చేస్తాను. గత ముప్పై సంవత్సరాలుగా నిస్వార్థంగా నేను పార్టీకి పనిచేశాను. పార్టీ నాకు అనేక పదవులు, అనేక అవకాశాలు ఇచ్చింది. దాన్ని అంతా కూడా నియోజకవర్గ అభివృద్ధికి ఇలాంటి కష్టాలు ఉన్న ప్రాంతాలకు వెళ్ళి ఖచ్చితంగా చేస్తాను మీ ద్వారా ప్రజలకు హామీ ఇస్తూ, ఈరోజు ఇలా యొక్క విషయాన్ని ఆర్డీఓ గారి దృష్టికి, మంత్రి నారాయణ గారు మున్సిపల్ మినిస్టర్ మంత్రి నారాయణ గారి దృష్టి గారికి వారికి కూడా ఈ ఫోటోలన్నీ పంపించి అవన్నీ చేస్తామని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ, ఈ యొక్క ఈరోజు ఈ యొక్క చాలా బాధగా ఉంది నాకు. నేనేదో మాట్లాడడం కాదు, చాలా బాధాకరమైన విషయం. ఎవరు ఎవరింట్లో డబ్బులు ఇస్తారు అమ్మ, ఎవరింట్లో డబ్బులు ఇయ్యి మన ప్రభుత్వం ఇచ్చింది పేదల మధ్యతరగతి కోసము, పేదల కోసం సొంత ఇల్లు నిర్మాణం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
వర్షం వస్తే బాత్రూంలో నీళ్లు కూడా
మరోసారి కూడా ఇదే విషయాన్ని గుర్తు చేస్తూ ఈరోజు వీళ్ళ బాధ్యతలు చూసి చాలా బాధపడుతున్నాను. వాళ్ళు వీలైనంత త్వరగా రోజు మార్చి రోజు డైలీ వచ్చి వాళ్ళకి అందుబాటులో ఏమి జరిగింది, ఎంత ప్రోగ్రెస్ ఉందని ప్రత్యేకంగా నేను దృష్టి పెడతానమ్మా. మీకు నా మా ప్రభుత్వం తరఫున మా
సార్, మా కాగితాలు కూడా బ్యాంకులో ఉన్నాయి. ఒక్కోళ్ళు వెయ్యి లక్ష రూపాయలు
ఒకరు
ప్రభుత్వం తరఫున
వేశారు.
మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
మిమ్మల్ని అందరినీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మా
ఒక్కో ఒక్కోళ్ళకి లక్ష రూపాయలు వేస్తున్నారు సార్. వడ్డీ వడ్డీ కట్టామా?
ఆగండి, ఆగండి.
ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అందరినీ క్షమాపణ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా మాదే బాధ్యత.
మేము అడిగేది ఒకటే సార్, మాకు వడ్డీలు ఫుల్గా వేసేస్తున్నారు. వడ్డీలు కట్టాము సార్.
కేబుల్ కేబుల్ తగలబెట్టు.
మేమైతే వడ్డీలు కట్టాము.